Hi friends, welcome to our channel Sandhya computer embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకి ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇక మిషన్ పైన అయితే ఒక బ్యూటిఫుల్ డిజైన్ వేస్తున్నాను కదా, ఇది మనకు బ్యూటిఫుల్ డిజైన్ అనొచ్చు, అలాగే మన ఛానల్లో ఫుల్ ఫేమస్ డిజైన్ అని కూడా అనొచ్చు. ఈ మధ్య రెగ్యులర్గా వేస్తున్నాను, weekly once ఈ డిజైన్ అయితే వేస్తున్నాను. ఇది ఒకటి 10 డేస్కి 15 డేస్కి ఒకటి ఏంటంటే నెక్స్ట్ ఇంకొక బ్లౌజ్ చూపిస్తాను. ఆ బ్లౌజ్ డిజైన్ అంటే పికాక్స్ది, అది ఇది ఈ మధ్య అయితే బాగా వేస్తున్నాను. ప్రతి ఒక్కరికి రీజనబుల్ ప్రైజెస్లో వచ్చేస్తుంది, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. అంటే కొంచెం నెక్ దగ్గర విడ్త్ ఎక్కువగా కావాలి అనుకున్నప్పుడు ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఇంకా డిజైన్ ఏంటంటే సింపుల్గా నైస్ లుకింగ్ ఉండాలి అన్నప్పుడు మీకు నెక్స్ట్ చూపిస్తాను ఇంకొక పింక్ కలర్ బ్లౌజ్, అది సెలెక్ట్ చేసుకుంటున్నాను. అయితే ఇక్కడ ఈ బ్లూ కలర్ బ్లౌజ్ ఉంది కదా, ఈ లీవ్స్ డిజైన్ అయితే ఓన్లీ 2 కలర్స్ ఆప్షనే ఉంటుంది, sari colour and gold colour అయితే వేసేస్తాను, ఓకేనా. ఇక పింక్ బ్లౌజ్ అని చెప్పాను కదా, ఇదే అండి. ఇది కూడా మనకు పికాక్స్ వచ్చేస్తాయి, 2 పికాక్స్ ఉంటాయి. మీరు ఫ్లవర్స్ దగ్గర చిన్న చిన్న ఆకులు చూడండి, ఆకు ఎడ్జ్కి అంటే ఆకు కార్నర్కి ఏంటంటే ఒక కలర్ వచ్చేస్తుంది, మధ్యలో తీగలాగా ఉండే దగ్గర ఒక కలర్ ఉంటుంది. పర్టికులర్గా ఇది చూస్తున్నారు ప్రతి ఒక్క కస్టమర్ అనేది, అంటే డిజైను నైస్గా ఉంటూ డిజైన్ అనేది బాగుంటుంది. ప్రతి ఒక్కటి చెక్ చేస్తున్నారండి ప్రతి ఒక్క కస్టమర్ కూడా, డిజైన్ ఎలా ఉంది ఎలా ఉంది అనేది. నా దగ్గరకు వచ్చినప్పుడైతే ఫోటో జూమ్ చేసి మరీ చూస్తూ ఉన్నారు. డిజైన్ అయితే బాగుందండి. ఇది పర్టికులర్గా ఇది చాలా చాలా బాగా వచ్చేసింది. ఇలా చెప్పాను కదా 2 పికాక్స్ వచ్చేస్తాయని చెప్పేసి, ఇలా 2 పికాక్స్ మధ్యలో ఒక చిన్న ఫ్లవర్ అయితే వచ్చేస్తుందండి. నేను ఫ్రేమ్కి అటు సైడ్ పెట్టాను, అంటే మిషన్ సైడ్ పెట్టాను కాబట్టి నెక్ అనేది మీకు ఇలా కనిపిస్తుంది. నా సైడ్కి వేసుకుంటే మీకు ఇక్కడ నుంచి ఇలా క్లియర్గా కనిపిస్తుండే, కానీ నాకు ఎందుకో ఇదే అలవాటు అయిపోయింది అనమాట. నెక్ ఇలా వేయడం అయితే నాకు అలవాటు అయిపోయింది. ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియోలో కూడా చెప్పాను. ఇక బూటీస్ వచ్చేస్తే బూటీస్ మాత్రం మనం ప్రతి ఒక్క బ్లౌజ్కి ఏదో ఒక బూటీ వేస్తూనే ఉంటాము. ఇక రీసెంట్గా ఇంకా కొన్ని కొత్త కొత్త బ్లౌజెస్ అనేవి చూస్తూ ఉండండి. బూటీస్ కూడా కొంచెం డిఫరెంట్గా, అంటే ఇంకొక కొత్త బూటీ వేస్తున్నాను, అది కూడా బాగా కనిపించేస్తుంది.
ఈ శారీ చూడండి, శారీ మొత్తం ఏంటంటే ఇక్కడ light sky blue and silver combination వచ్చింది. వీటికైతే మనకు కొంచెం అవుట్లైన్గా కనిపిస్తుంది, బట్ ఏంటంటే వేరే కలర్ అయితే ఏమీ లేదండి, ఇదే శారీ కలర్లోనే ఉంది.
మనకు. కాబట్టి కలర్ కాంబినేషన్స్ డిసైడ్ చేయాలంటే కొంచెం ఇబ్బందిగానే కనిపిస్తుంది. అంటే ఇబ్బంది అంటే వేరే కలర్స్ ఏం పెట్టాలి అనేది కొంచెం ఆలోచించాలి. కానీ ఇలాంటివి వచ్చినప్పుడు మాత్రం మీరు కంపల్సరీ కస్టమర్ని అడగండి. ఎందుకంటే కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్స్ వేయాలా లేదంటే సెల్ఫ్ కలర్ కాంబినేషన్స్ వేయాలా అనేది క్లియర్గా అయితే తెలుసుకోండి. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒపీనియన్ ఉంటుంది కదా. అయితే వీళ్ళైతే సెల్ఫ్ కలర్ కాంబినేషన్సే వేయండి, వేరే వద్దని చెప్పేసి అన్నారు. కాబట్టి ఇంకొక విషయం ఏంటంటే ఇది శారీ క్లాత్ మీదనే వర్క్ చేశాను. శారీ క్లాత్ అనేది మనకు టోటల్గా ఇలా ప్లెయిన్ వచ్చేసింది అనమాట. మీకు చూపిస్తున్నాను. ఇలా ప్లెయిన్ వచ్చేసి మనకి ఇక్కడ పెద్ద బార్డర్ ఉంది. అయితే ఈ పెద్ద బార్డర్ హ్యాండ్స్కి అయితే వద్దని చెప్పేసి అన్నారు. చిన్న బార్డర్ దగ్గర హ్యాండ్స్ అయితే వేసాను. మీకు వీడియో అయితే స్కిప్ చేయకండి, మీకు చూపిస్తాను. డిజైన్ చూడండి, ఇదైతే మనకు ఈ మధ్య మనం రెగ్యులర్గా వేస్తున్న డిజైన్ అండి. చిన్న ఫ్లవర్స్ వచ్చేస్తాయి కదా, ఇక్కడ సిల్వర్ది మనకు పైపింగ్ లైన్ లాగా ఇచ్చేసాను. ఇక్కడ ఫ్లవర్స్ శారీ కలర్ పెట్టేసి ఈ తీగలు మొత్తం సిల్వర్ ఇచ్చేసాను చూడండి. మీకు సెల్ఫ్ కలర్ ఉన్నా సరే అండి, మన డిజైన్ అనేది కొంచెం ఒక కనిపిస్తుంది కదా, క్లియర్గా అయితే మీకు డిజైన్ అయితే కనిపిస్తుంది. ఓకే, వేళ మీకు కనిపిస్తుందా లేదా అని నాకు తెలియాలంటే మీరు కామెంట్స్లో చెప్తేనే నాకు అర్థమవుతుంది. నాకైతే వీడియోలో అయితే క్లియర్గా అయితే కనిపిస్తుంది. చూడండి, బూటీస్ కూడా వేసేసాను నిండుగా. మనకు బూటీస్ కూడా ఏంటంటే 2 కలర్ కాంబినేషన్స్ వేసాను. అలాగే కుందన్స్ కూడా పెట్టేశాను చూడండి. ఈ డిజైన్ అయితే మనము ఎన్ని కలర్స్ కాంబినేషన్స్ వేసినా సరే అండి లుక్ అయితే బాగుంటుంది. ఇలా చూడండి, టోటల్గా కంప్లీట్ అయిపోయింది. ఇక ఇది వచ్చేస్తే ఫ్రంట్ పార్ట్ అయితే క్రాస్ కటింగ్లో వేసేసాను. ఇక హ్యాండ్స్కి వచ్చేస్తే ఇలా ఉంది చూడండి. హ్యాండ్స్ కూడా ఏంటంటే బూటీస్ వేసేసాను, ఇలా ఉంది చూడండి. ఇది మనకు బార్డర్ పైననే ఇలా మధ్యలో అయితే డిజైన్ వేసాను. ఇక్కడ చూడండి కొంచెం ఖాళీగా కనిపిస్తుంది కదా, దీంట్లో అయితే వర్క్ చేశాను అనమాట. ఇలా ఉంది. ఎల్బో హ్యాండ్స్లో అయితే వచ్చేస్తుంది. టోటల్గా 2 హ్యాండ్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. మీకు ఫైనల్ లుక్ ఒక్కసారి ఎలా ఉంది చూడండి. ఇలా సెల్ఫ్ కలర్ కాంబినేషన్ తోటి అయితే ఈ మధ్య చాలామంది అయితే అడుగుతున్నారు. కొంచెం మనం ఆలోచించి వర్క్ అయితే చేయాలి. ఒక్కసారి కస్టమర్ దగ్గర నుంచి క్లియర్గా డీటెయిల్స్ అయితే తెలుసుకోండి. అంటే ఏది వెయ్యాలి, ఎలా వెయ్యాలి అనేది. తర్వాత మనం శారీ క్లాత్ని అయితే మనం మళ్ళీ తెచ్చి ఇవ్వలేం కదా. ఆ పట్టు క్లాత్ అయితే ఒకవేళ వాళ్ళకి నచ్చకపోయినా ఏదన్నా మళ్ళీ తీసుకొచ్చి వేయొచ్చు. కానీ శారీ క్లాత్ అన్నప్పుడు ఒకటికి 2 సార్లు అనేది ఆలోచించి అయితే వర్క్ చేయండి. ఇక ఇంకొక బ్లౌజ్ కూడా చూసిద్దాం పదండి.
ఇది ఇంకొక శారీ చూడండి. శారీ మొత్తం ఇలా parrot green and gold combination తోటి వచ్చేసింది. బార్డర్లో ఏంటంటే నేవీ బ్లూ గోల్డ్ కాంబినేషన్ అయితే ఉంది. ఈ శారీకి అయితే కస్టమర్ ప్లెయిన్ బ్లౌజ్ తీసుకొని వచ్చారండి. ప్లెయిన్ దానిపైన వర్క్ చేయడం అంటే చాలా ఈజీగా అవుతుంది. అలాగే వర్క్ అంటే ఏ కలర్ కాంబినేషన్ వేసినా సరే అండి ప్లెయిన్ దానిపైన కొంచెం హైలైట్ అయితే అవుతుంది. ఈ డిజైన్ అయితే పర్టికులర్గా మన ఛానల్లో మీరు మన ఛానల్ ఫాలో అవుతున్నట్లయితే మీ అందరికీ తెలుసు. ఈ బ్లౌజ్ డిజైన్ అంటే ఈ డిజైన్ అయితే నేను ఎన్ని వేస్తున్నానో weekly once అన్న ఈ డిజైన్ అయితే వేస్తున్నాను. అయితే ఇక్కడ ఇది బార్డర్ మాత్రమే వేశాను కదా, వాళ్ళు
శారీలో వచ్చిన ఈ పట్టు బార్డర్ ఉంది కదా, ఈ పట్టు బార్డర్ పెట్టేసి స్టిచ్చింగ్ చేయించుకుంటా అని చెప్పేసి అన్నారనమాట. అయితే దీంట్లో ఇలా బార్డర్ లాగా వేసుకోవచ్చు, హాఫ్ హ్యాండ్స్ ఫుల్ వేసుకోవచ్చు, లేదంటే ఎల్బో హ్యాండ్స్ వేసుకోవచ్చు, కట్ వర్క్ బోట్ నెక్ ఎలా అయినా ఈ డిజైన్ వేసుకోవచ్చు అండి. అలా అని చెప్పేసి ఈ డిజైన్లో ఆప్షన్స్ ఉన్నాయి కదండి, ఈ డిజైన్ తీసుకొచ్చి మీరు కట్ వర్క్ చేస్తా అన్నారు కదా, అలాగే వేరే డిజైన్ కూడా తీసుకొచ్చి కట్ వర్క్ చేయండి అంటే అస్సలు కుదరదండి. ఓన్లీ ఈ డిజైన్కి మాత్రమే మనకు కట్ వర్క్, బోట్ నెక్, ఇలా పైపింగ్ లైన్, రౌండ్ నెక్, ఇలా 3 ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ప్రతి ఒక్క డిజైన్కి అయితే లేవు. ఓకేనా? ఇది అందరైతే గుర్తుపెట్టుకోండి. కలర్ కాంబినేషన్స్ అయితే ఎవర్ గ్రీన్ కలర్ కాంబినేషన్స్ అని చెప్పొచ్చు. ఒకవేళ మీకు ఈ డిజైన్ అంటే మీరు వర్క్ చేసే వాళ్ళైతే మీరు ఈ డిజైన్ ఎన్ని బ్లౌజెస్ వేశారనేది కూడా నాకు కామెంట్స్లో చెప్పేసేయండి. లేదు మీరు వర్క్ చేయించుకోవాలి మీ బ్లౌజ్ పైన అని అనుకుంటున్నారా, అయితే ఈ డిజైన్ వేయించేసుకోండి తొందరగా, బాగుంటుంది, ఫినిషింగ్ కూడా బాగుంది, మనకు బడ్జెట్ ఫ్రెండ్లో కూడా వచ్చేస్తుంది. ఓకేనా? Thank you, thanks for watching. ఇలాంటి మంచి మంచి డిజైన్స్ అన్నీ మీరు డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ అయితే సేమ్ ఉన్నా సరే అండి, కలర్ కాంబినేషన్స్ అయితే డిఫరెంట్గా వస్తూ ఉంటాయి మన ఛానల్ అయితే. కంపల్సరీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క వీడియో అనేది మిస్ చేయకుండా అయితే చూసేయండి. Thank you, thanks for watching. Okay, bye.